రైతును ఒక టీ కొట్టు పెట్టుకుని వచ్చినాను, రైతుగా వచ్చినాను, రాజకీయాల్లో వచ్చినాము. ఇట్లా రకరకాల ఎన్నో రకాలుగా మలుపులు తిరుగుకుంటూ ఈరోజు ఈ స్టేజ్లో ఇక్కడ మన కుల బాంధవుల చేతులు చేసుకునే భాగ్యం కలిగింది. మరి ఇన్ని కార్యక్రమాలు నేను చేస్తున్నా అంటే నా ఒక్కరి వల్ల కాదు. ఇంట్లో నా భార్య సపోర్ట్ బాగా ఉంది నాకు. నా భార్య లక్ష్మీ సావిత్రి. మరి నాకు కొంచెం వేసి రాండి మేడం. మరి బాగా మరి మేమిద్దరం కూడా కీసులు అనుకుంటాము, మళ్ళీ వెంటనే కలిసిపోతాం. మరి మాకు అంత అనుబంధం ఉంది. అలాగే మాకు నలుగురు పిల్లలు, ఇద్దరు కొడుకులు, ఇద్దరు బిడ్డలు. మరి మేము ఏం కార్యక్రమం చేసినా నా పేరు మంచిది. Thank you మా. అయ్యా, టీం సభ్యులు వెంటనే మీరు ఫాలో కాండి అయ్యా.
ఈయన దేవాలయాలకు ఎన్నో ధర్మాలు, దానాలు, మంచి మంచి పనులు చేస్తుంటాం మేమంతా మా టీము. ఎలాగంటే ఒక 100 మందికి కుట్టు మిషన్లు, ఒక్కొక్కరికి 10,000, ఒక్కొక్క మిషన్ 10,000 ప్రకారము ఒక 100 మందికి ఇప్పించారు. అందరూ ఒక రోజు మీటింగ్ పెట్టుకొని నాకు ఇది చేయాలని ఇష్టపడినాను, చేద్దామన్నారు. అంటే సరే నేను చేసి పోయిన సంవత్సరమే అన్ని మిషన్లు, 100 మిషన్లు అందరికీ మన వాళ్ళకే, మన kurnool జిల్లా వాళ్ళకే మొత్తం ఇచ్చేసాం. అందుకు కనుక ఈ కలియక ఎలాంటిదంటే మా టీము మంచి పనులు చేయాలనే ఆలోచన ఉంది కనుక ప్రతి వాళ్ళు మాకు సహకరిస్తున్నారు. ప్రతి వాళ్ళు అలాగే చేయండి అని చెప్పి మీరు ఏం అసలు ఏమండి, ఈ 1,00,000 రూపాయలు ఏం కాదు. ఈ బోయినపల్లి వెంకట సుబ్బయ్య గారికి మంచి మంచి దేవాలయాలకే డబ్బు దండికి ఇచ్చాడు ఈయన. ఎందుకంటే మాకు తెలుసు కాబట్టి, మీకు తెలియదు కాబట్టి మేము చెప్తున్నాము. ఈ 1,00,000 రూపాయలు ఇచ్చారనే అనే ఈ మంచి పనికి అనే కాదు, ఎన్నో పనులు చేస్తున్నాడండి ఆయన. ఏమంటే బయటపడడు, అలాగే చేస్తున్నారు. కనుక మీరు కూడా మంచి చదువులు చదివి ఈ కార్యక్రమం జరుపుతున్నాం కాబట్టి మాకు ఇంకొక సంవత్సరం టైం ఉంది. నెక్స్ట్ 5 ఏళ్ళు అన్నమాట మాకు ఈ kurnool జిల్లా పద్మశాలి సంఘం మళ్ళీ నెక్స్ట్ వచ్చినందుకు. ఆ తర్వాత ఎలాగంటే చూసి మేము దానికి ఆలోచించాలి. కనుక మీరు బాగా చదువుకొని మంచి మార్కులు తీసుకొని తల్లిదండ్రులను బాగా సంతోషపెడుతూ మంచి మార్గంలోనే ఉండాలి. ఎట్లంటే ఇప్పుడు చాలా కాలాలు సరిగా లేవు. ఆడపిల్లలకు ఎలా ఉన్నాయి, మగపిల్లలకు ఎలా ఉన్నాయి. మన తల్లిదండ్రులు ఎంతో అన్యోన్యంగా పెంచుతారు. కనుక వాళ్ళ మనసులో నొప్పియకుండా మంచి చదువు చదివి వాళ్ళకు మంచి పేరు తెప్పియాలని నా కోరిక.
విద్యార్థిని విద్యార్థులకు మరియు వారి తల్లిదండ్రులకు నా హృదయపూర్వక నమస్కారం. పిల్లలు మంచి ఉత్సాహంతో చదువుకొని మంచి మార్కులు తెచ్చుకొని చదువులో పోటీ పడి ఒకరి మించి ఒకరు మార్కులు తెచ్చుకొని మంచి ఉద్యోగాలలో ఉండాలని కోరుకుంటూ, తర్వాత మెయిన్ పోటీ పడడం అంటే సెల్ ఫోన్లు పోటీ పడకూడదు, డ్రెస్ కోడ్ మీద పోటీ పడకుండా మంచి మార్కులు చదువు మీద తల్లిదండ్రులకు మంచి గౌరవం ఇస్తూ అభివృద్ధి చెందాలని కోరుకుంటున్నాను. అట్లాగే నాకు ముగ్గురు కుమారులు, ముగ్గురు పోటీ పడి 92లోనే 554, 552, 538 మార్కులు సంపాదించి మంచి ఉద్యోగాలలో ఉన్నారు. ఒకడు కపిల్ చిట్ ఫండ్ హైదరాబాద్ లో మేనేజర్ గా ఉన్నాడు హెడ్ ఆఫీస్ లో. రెండో వాడు, మొదటి వాడు, రెండో వాడు కపిల్ చిట్ ఫండ్ హైదరాబాద్, తర్వాత మొదటి వాడు మైదుకూరులో LIC branch manager ఉన్నాడు. మూడో వాడు స్టేట్స్ అమెరికాలో పోయినాడు. అలాగా మీరు కూడా మంచి మార్కులు తెచ్చుకొని చదువుకొని ఈ మంచి ఉన్నత స్థానాలలో ఉండాలి, ఉండి తల్లిదండ్రులను గౌరవిస్తుండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
ముఖ్య అతిథులకు, మన గౌరవనీయులైన శ్రీ వెంకట సుబ్బయ్య గారికి, భీమనపల్లి వెంకట సుబ్బయ్య గారికి, ఉమ్మడి రాష్ట్ర అధ్యక్షులైన వారికి, అలాగే గౌరవనీయులైన శ్రీ లక్ష్మీనారాయణ గారికి, మన ఆంధ్ర రాష్ట్రకి సివిల్ సప్లై కార్పొరేషన్ డైరెక్టర్ గా అంచెలంచెలుగా రాజకీయాలలో 2013లో ఎదిగి ఈ రోజు సీఎం పక్కన కూర్చున్నారు మన పద్మశాలి సంఘం బిడ్డ. ఆయనకి శుభాకాంక్షలు తెలుపుకుంటూ హృదయపూర్వకంగా నమస్కారం చేస్తున్నాము. ఎన్నో ఈ పొద్దు ఇక్కడ పెద్దవాళ్ళు కూర్చున్నారు అంటే ఇది సామాన్యం కాదు. వాళ్ళు ఎన్నో కష్టపడి సమయాన్ని వెచ్చించి, ధనాన్ని వెచ్చించి మీరు ఈ రోజు రావడానికి విద్యార్థులు ఎంత ఇబ్బంది పడి ఉంటారు. 5:30 కంతా గ్యాదర్ అయ్యి నంద్యాలకు రావాలంటే. కానీ వాళ్ళు తిరుపతి, కడప, ప్రొద్దుటూరు ఇట్లా కార్యక్రమాలు ఎన్నెన్నో జరుపుకుంటూ ఈ యొక్క సంఘాభివృద్ధి, సంఘ సేవ కార్యక్రమాల్ని చేపట్టి మన వసుదైవ కుటుంబము మనది అనే ఒక భగవద్గీతలో కృష్ణుడు చెప్పినట్లు నా కుటుంబము నా పిల్లలు అని భీమనపల్లి వెంకట సుబ్బయ్య గారు ఎంతో ఉత్సాహంతో మిమ్మల్ని ప్రోత్సహించి విద్యార్థులని ఇటువంటి కార్యక్రమాన్ని చేపట్టినందుకు అందుకు హృదయపూర్వకంగా నమస్కారం చేస్తున్నాము. అటువంటి ఆలోచనతో, అంకిత భావంతో, స్నేహ స్వభావం కలిగి 1,00,000 రూపాయల మనము 500 రూపాయలు అంటేనే నాది అంటాము అన్న మన ప్రతిభ పురస్కార అవార్డు అనేది వాళ్ళ మార్కులు కాదు.
5,016 రూపాయలు.
జయరమ చంద్రశేఖర్ గారు 5,000, నాగశంకర్ గారు 5,000, గంజి రాజశేఖర్ గారు 5,000, చిలక నిత్యానందం గారు 5,000, బర్రెంకల పూలయ్య గారు ఆళ్ళగడ్డ 5,000, గాజుల ఎర్రయ్య గారు 5,000, దండు మల్లికార్జున ఎమ్మిగనూరు 5,000, రంగా మోహన్ రావు గారు 5,000, పున్నా జయప్రకాష్ గారు 5,000, శ్రీమతి కోట నాగరత్న గారు 5,000, ఎంగలి ఆంజనేయులు కోసి 5,000, నాయమల పురుషోత్తం గారు ఎర్రగుంట్ల 5,000, కోట బాలవెంకట సుబ్బయ్య గారు 5,000, గోముల చక్రపాణి గారు 5,000, గోరంట్ల వేణుగోపాల్ గారు 5,000, నీలి లక్ష్మణ స్వామి గారు 5,000, ఆదోని శ్రీమతి ఇందుమూరి శ్వేత గారు ఆదోని 5,000, చెంచు పెద్ద రంగస్వామి గారు ఎమ్మిగనూరు 5,000, ఏరుబండి నరసింహులు 5,000, పోసిన సుబ్బరావు గారు నంద్యాల 5,000, మెటికల్ నారాయణ గారు నందివర్గం 5,000, కస్తూరి వేణుబాబు గారు kurnool 5,000, చేపూరి మురళి గారు నందమూరి నగర్ 5,000, పున్నా శ్రీనివాసులు గారు నంద్యాల 5,000, పల్లె ఈశ్వర అండ్ బ్రదర్స్.